చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. హరిత అంబరీష యవనాశ్రయ త్రయార్షేయ ప్రవరాన్విత హరిత సగోత్ర ఆపస్తంబ సూత్ర యజుశ్శాఖాధ్యాయీ వెంకట ఫణికృష్ణ సత్యప్రసాద్ శర్మ అహంభో అభివాదయ. ఈరోజు ప్రవర అంటే ఏమిటి? ప్రవర అనేది ఒక ఐడెంటిటీ, మన గుర్తింపు. చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ప్రవర అంటే మన వంశ మూల పురుషుల సమూహం. ప్రతి వ్యక్తికి ప్రవర అనేది అత్యంత ముఖ్యమైనది. వంశమును, గోత్రమును, తమ సూత్రమును పెద్దల యందు వినమ్రతగా చెప్పేటువంటి యొక్క దాన్నే ప్రవర అంటారు. మనము ప్రతినిత్యము భగవంతుని ఆరాధన చేసుకున్న తర్వాత భగవంతుని వద్ద కూడా ప్రతిరోజు ప్రవర తప్పనిసరిగా చెప్పుకోవాలి. అదే పెద్దల వద్దకు పోయినప్పుడు, యతీశ్వరుల దగ్గరికి వెళ్ళినప్పుడు తప్పకుండా ప్రతి వ్యక్తి కూడా చెప్పవలసినటువంటి పదాన్ని ప్రవర అంటారు. సాగరములు, గోవులు, బ్రాహ్మణులు ఉన్నటువంటి యొక్క ఈ పవిత్ర భూమినందు మా వంశము, మా గోత్రము, మా ఋషులు వారి పరంపర ద్వారా, మా యొక్క సూత్రము ద్వారా నేను ఈ అధ్యాయము చేసి ఉన్నాను మరియు నా నామధేయమును తెలియజేస్తున్నాను. సవినయంగా పూర్వకంగా భగవంతుడికి చెప్పేటువంటి యొక్క దాన్ని ప్రవర అంటారు. ఇది చాలా ముఖ్యమైనది. ప్రతి ఒక్కరూ వారి యొక్క ప్రవరను తప్పకుండా తెలుసుకొని ఉండాలి. ప్రతినిత్యం ఆ యొక్క భగవంతుని ముందు తమ యొక్క ప్రవర చెప్పుకోవాలి. ప్రవరలో చాలా అంతరార్థం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తమ తమ ప్రవరలను పెద్దల ద్వారా నేర్చుకొని మనకు ఉపనయనంలో గృహోపదేశం చేసినప్పుడు ప్రవర అని చెప్పించి భిక్షాటన చేయిస్తారు. దాన్ని భిక్ష అంటారు. ప్రతి ఒక్కరూ ఈ ప్రవరను నేర్చుకొని ప్రతి నిత్యము కూడా భగవంతుని ముందు మీ యొక్క ప్రవర చెప్పుకొని, అలానే పెద్దల వద్దకు పోయినప్పుడు, హితేశ్వరుల దగ్గర ఉన్నప్పుడు సవినయంగా భక్తిపూర్వకంగా రెండు చేతులు ఇలా జోడించుకొని మీ యొక్క ప్రవర చెప్పాలి. శుభం భూయాత్. ధన్యవాదాలు.